5 కోట్ల 33 లక్షలు.
తెలియజేస్తాను. ఇప్పుడు నేను పిలిచిన వచ్చి ఎస్పీ గారి చేతుల మీద ఫోన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇది ఎలా పోయింది?
దానికి ఎందుకు
లాక్కొని పోయారా? ఎక్కడ పోయిందో తెలుసా?
Okay sir, okay sir.
ఇది ఎలా పోయిందండి?
మహేశ్వరి గారు.
మీకు తీసుకున్నప్పుడు తెలిసిందా? ఎన్ని రోజులైంది?
అదే నాకు అర్థం ఎందుకు మనకి.
బ్యాగ్లో పెట్టుకోవాలి. ఫోన్లో అది యాప్ లేదా? ఏం చదువుకున్నాను? ఇది ఎలా పోయింది?
కృష్ణకుమారి గారు.
మీటింగ్లో కొట్టేసారా? కొట్టేసినప్పుడు తెలిసిందా? మీ ఇంట్లో పోయిందా?
గౌరీ గారు.
మీది ఎలా పోయిందమ్మా? బండిలో పెట్టారు. బండిలో పెట్టద్దమ్మా డబ్బులు. ఇది డీమార్ట్లో పోయిందా? ఆటో డ్రైవర్ అడగలేదా?
బాలకృష్ణ, ప్రసాద్,
నాగబాబు రావాలి, పైకి రండి, పైకి రండి. రాజ్ కుమార్, ఏసీ రాజ్కుమార్ గారు రండి. పిసి లక్ష్మణరావు గారు, సిసిఎస్ హలో, సి వెంకటేశ్వరరావు గారు.
ఈఆర్ పోర్టల్ గురించి చెప్పడము, లేకపోతే మీ ఇంట్లో ఒక సీసీటీవీ కెమెరా పెట్టుకోవడము, అవన్నీ చేస్తే పోలీసు కూడా మీ వంతు మీరు సహకారం అందించినట్లు. పెట్టుకుంటారా? మీరు దగ్గర సీసీటీవీ కెమెరా లాంటివి పెట్టుకుంటారా? ఇంట్లో పెట్టుకోరా? పెట్టుకోండి. తర్వాత ఈ సిఆర్ పోర్టల్ గురించి అందరికీ చెప్తారా? ఇలా చెప్తారా? ఇలా చెప్తే ఎవరికి వినపడదు కదా, కొంచెం గట్టిగా చెప్పండి. Thank you. నమస్కారం అండి.
ఈరోజు మనము ఏలూరు జిల్లాలో ఈ పోయిన సెల్ ఫోన్స్ ఈ CEIR portal ద్వారా మన మొబైల్ వాట్సాప్ చాట్ బాట్ ద్వారా గుర్తించి ఎవరైనా వినియోగదారులు డైరెక్ట్గా CEIR పోర్టల్లో అప్లోడ్ చేసినా లేకపోతే మన వాట్సాప్ నెంబర్కి అప్లోడ్ చేసినా వాళ్ళు పోయిన మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసి వాళ్ళకి అందజేసే కార్యక్రమం మనం చేస్తున్నాము. టోటల్ మనము 480 సెల్ ఫోన్స్ రికవర్ చేసుకొని వాళ్ళకి ఈరోజు అందించడం జరుగుతుంది. ఇది 16th phase. ఇప్పటి వరకు కూడా మనము 3456 మొబైల్ ఫోన్స్ని ప్రజలకి తిరిగి అందించడం జరిగింది. దీని అంచనా విలువ సుమారుగా 5,33,35,000 వరకు ఉంటుంది. ఈ రికవరీ చేసిన ఫోన్లు మన జిల్లా మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాలు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈ ఫోన్స్ని రికవరీ చేసి పోగొట్టుకున్న ప్రజలకి అందించడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, ఇలా ఏదైనా మీరు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొంటున్నప్పుడు ముఖ్యంగా OLX కానీ లేకపోతే సెకండ్ హ్యాండ్ షాప్స్లో కానీ మీరు ఈ ఆల్రెడీ దొంగతనం చేసిన ఫోన్ని మీకు అమ్మే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఇట్లాంటి ఫోన్స్ ఏమైనా ఎవరైనా అమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా అట్లాంటి కంప్లైంట్ ఏదైనా ఉందా లేదా వెరిఫైడ్ షాప్స్లో మీరు కొనుక్కోవడం మంచిది. ఇంకా ఈ మధ్య మనం నోటీస్ చేసాము, OLXలో సైబర్ ఫ్రాడ్ చేసిన వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టడము, మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టుకొని ఆ మొబైల్ ఫోన్స్ని మళ్ళీ OLXలో అమ్మడము. సో ఈవెన్ సైబర్ ఫ్రాడ్లో కూడా మీరు ముద్దాయిలుగా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ లాంటివి కొనకపోవడం ఉత్తమము. ఒకవేళ కొనుక్కున్న ఎడల ఆ ఓనర్ ఎవరు, పాత అమ్మిన వాళ్ళు ఎవరు అన్నది వాళ్ళ దగ్గర డీటెయిల్స్ మీ దగ్గర తీసుకుంటే మీకు కూడా కొంచెం సేఫ్టీ ఉంటుంది. ఒకవేళ పోలీస్ వాళ్ళు అడిగినప్పుడు కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళ వివరాలు కూడా పోలీసులకి అందజేయచ్చు. And all second hand mobile shops deal చేసే షాప్స్ అన్నీ కూడా మీ దగ్గర ఎవరు అమ్ముతున్నారు, వాళ్ళ పేరేంటి, వాళ్ళ ఆధార్ కార్డ్ ఏంటి, వాళ్ళ ఫోటో ఏంటి మీ దగ్గర పెట్టుకోవడం ఉత్తమం. ఇంతే కాకుండా చాలా వరకు మనము ఈ CEIR portal ద్వారా ఓన్లీ పోలీసే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఏ మనిషి అయినా కూడా దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు, ఎనీ సిటిజన్. ఆ ఫోన్ ట్రేస్ అయినప్పుడు వాళ్ళకి మెసేజ్ వస్తుంది, ఆ ఫోన్లో వేరే వాళ్ళు ఏదైనా సిమ్ వేస్తే దాని గురించిన డీటెయిల్స్ పోలీసుకి అందుతాయి, తర్వాత మనం రికవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ ఆ ఫోన్లో మీకు ఏదైనా ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, సిమ్ కార్డుకి OTP వస్తుంది, ఇమీడియట్లీ CEIR portal ద్వారా మీరు ఆ సిమ్ కార్డ్ని బ్లాక్ చేయొచ్చు, మీ ఫోన్ని కూడా బ్లాక్ చేయొచ్చు. అప్పుడు మీ దగ్గర ఉన్న వ్యక్తిగతమైన విలువైన సమాచారం పోకుండా మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అది కాకుండా ఈ మధ్య చాలా యాపిల్ ఐఫోన్ కావచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్స్ కావచ్చు, ఫైండ్ my phone అని చెప్పి అప్లికేషన్స్ ఉన్నాయి. అలాంటి అప్లికేషన్ మీరు పెట్టుకుంటే మీ ఫోన్ ఒకవేళ ఎప్పుడైనా ఆన్ అయినా ఎక్కడైనా మీ నోటిఫికేషన్ మీకు తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా కొట్టేసినా ఎవరైనా తీసుకెళ్ళినా కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీ మెయిల్ కానీ మీరు ఇచ్చిన ఆల్టర్నేట్ నెంబర్కి కానీ వస్తాయి. సో దయచేసి అట్లాంటి అప్లికేషన్స్ యూజ్ చేసుకోండి. అండ్ ఇది చాలా కష్టపడి మన సిసిఎస్ టీం కావచ్చు, అందరూ ఎస్హెచ్ఓస్ వాళ్ళ వాళ్ళ కానిస్టేబుల్స్ ఒక డ్రైవ్ మాదిరి ప్రతి పోగొట్టుకున్న ఫోను ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళందరితోటి వ్యక్తిగతంగా మాట్లాడడము, వాళ్ళకి చట్టపరంగా ఏమి ఇబ్బందులు వస్తాయో చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఈ ఫోన్స్ వెనక్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. And thank you.